అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వృశ్చిక రాశి యొక్క గొప్పతనం గురించి, వృశ్చిక రాశికి మంచి రోజులు ఎప్పుడు రాబోతాయి అనే విషయం గురించి నేను వివరంగా వీడియో చేయబోతున్నాను. అసలు వృశ్చిక రాశి గొప్పతనం ఏంటి అంటే, ఇది అత్యంత శక్తివంతమైన రాశి, చాలా ప్రభావశీలమైన రాశి, అందరినీ కలుపుకోగల శక్తి ఉన్న రాశి ఇది. ఈ రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా చాలా సౌమ్యులుగా, ఎంతో ఉన్నతమైన తెలివితేటలు ఉన్నవాళ్ళుగా ఉంటారు, మేధావులుగా పుడతారు. అందరినీ ఆకట్టుకోగల శక్తి వీరిలో సహజంగా ఉంటుంది. వీరికి అదృష్టం చాలా లేటుగా వరిస్తుంది. అయినప్పటికీ వీరిలో ఏదో ఒక ఆకర్షణ, ఏదో ఒక ప్రత్యేకత, ఏదో ఒక తనదైన 10 మందికి పనికొచ్చే కళ ఇవి ఖచ్చితంగా వీరికి పుట్టుకతో ఉంటాయి వృశ్చిక రాశి వారికి. అలాగే ఏదన్నా విషయాన్ని లోతుగా పరిశీలించే శక్తి, అలాగే ఒక స్పెషలైజేషన్ రంగంలో నిపుణత, ముఖ్యంగా రచనలు కానివ్వండి, డిటెక్టివ్స్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంటు, ఇలా ఎన్నో రంగాలలో వీరు తమదైన ముద్ర వేయగల నిపుణులు, మేధావులు అంతా ఈ వృశ్చిక రాశిలో జన్మిస్తారు. ఇక మరొకటి చెప్పాల్సింది ముఖ్యమైన విషయం వృశ్చిక రాశి వాళ్ళకి రాజకీయాలు. ఈ రాజకీయాలలో వృశ్చిక రాశిని మించిన రాశి మరొకటి లేదు మిత్రులారా. అమెరికా మా ఎందరో అధ్యక్షులు వృశ్చిక రాశిలో జన్మించారు. బరాక్ ఒబామా ఏంటి, ట్రంప్ ఏంటి, మన మోడీ గారు ఏంటి, అంతేందుకు నేను కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాడిని. అలా ఈ వృశ్చిక రాశిలో చెప్పుకుంటూ పోతే దానికి అడ్డు అదుపు అని ఉండదు. మహా మహా మేధావులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, సినిమా రంగం వారు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. వీరంతా ఈ వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ సక్సెస్ అనేది వీరికి చాలా శ్రమతో కూడుకున్న వస్తుంది. ఎవరికి వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అర్ధరాత్రి అదృష్టం పట్టదు. ముఖ్యంగా అనురాధ నక్షత్రంలో ఉన్నవారికి చాలా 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 కష్టపడి కెరీర్ని నిర్మించుకోవాల్సి వస్తుంది. ఏది సులభంగా దక్కదు. అందరికీ ఒకసారి దక్కితే ఈ వృశ్చిక రాశి వారికి 10 సార్లు 15 సార్లు ప్రయత్నం చేస్తే కానీ వారు వారి వారి రంగాల్లో విజయాన్ని సాధించలేరు. అయితే వృశ్చిక రాశికి మంచి రోజులు రావా అంటే గత 3 సంవత్సరాలుగా వీరికి అర్ధాష్టమ శని ఎంతో ఏడిపిస్తుంది, ఎన్నో బాధలను పెడుతుంది, ఎంతో నిరాశకి, ఎన్నో కష్టాలకి, సమస్యలకి గురి చేస్తుంది. ఇక వీరికి త్వరలో మంచి రోజులు వస్తున్నాయని చెప్పొచ్చు. ఈ మార్చి ఏప్రిల్ నుంచి అర్ధాష్టమ శని కొద్దిగా సహకరిస్తూ పక్కకు జరిగిపోతున్నారు శనీశ్వరుడు. ఈ శనీశ్వరుడు కొద్దిగా తప్పిపోగానే మళ్ళీ మనకి గురుబలం అనేది వస్తుంది. గురువు వక్రించడం వల్ల గురువు ఇప్పుడు వీరికి సప్తమంలో ఉండడం, కొంత మంచిదే. కానీ మళ్ళీ కొంతకాలానికి మే జూన్ వరకు, అక్టోబర్లో ఆ విధంగా వీరికి అష్టమ సంచారం కూడా ఈ సంవత్సరం 2025లో అష్టమ సంచారం కూడా ఉంటుంది. మళ్ళీ అక్కడ కొంత గురుబలం తగ్గుతుంది. ఇలా గురుబలం కొద్దిగా ప్లస్ మైనస్గా ఉంటుంది ఈ 2025 ఈ వృశ్చిక రాశి వారికి. అయినా కొన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త పనులు, ప్రాజెక్టులు శ్రీకారం చుడతారు. రాజకీయాల్లో రాణిస్తారు. ఇలా ఇల్లులు కొనుక్కోవాలన్న రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆదాయం తక్కువనే, వ్యయం ఎక్కువనే ఉంటుంది. అయితే మీరు ముందే ప్లాన్ చేసుకోండి. మంచి ఆదాయానికి మంచి ఖర్చులు చేసుకోవడానికి మీరు తగిన ప్రణాళిక రచించండి. అలా అని భయపడక్కర్లేదు. మీ యొక్క గోచారంలో కంటే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో దశాంత దశలు బాగుంటే ఆదాయానికి ఆటోమేటిక్గా ఈ సంవత్సరం అంతా వీరు ఆర్థికంగా బాగానే ఉంటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను నేరుగా కానివ్వండి, ఫోన్లో కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.